ప్రభుత్వ భూములు కబ్జాదారుల నుండి కాపాడాలని జనసేన ఆధ్వర్యంలో గురువారం మనుబోలు తహసీల్దార్ సిహెచ్ సుబ్బయ్యకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో కూడా గత ఐదేళ్లలో కోట్ల రూపాయల విలువ చేసే భూములతో పాటు సాగునీరు, తాగునీరు అందించేటువంటి చెరువులు కూడా ఆక్రమణకు గురైపోయి ఉన్నాయి. మరి నేడు కూటమి ఆధ్వర్యంలో ఏదైతే మనుబోలు మండలంలో మండల రెవెన్యూ అధికారి గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఇదే మనుబోలు మండలంలో కూడా అనేక చెరువులు సగంకు పైగా ఆక్రమణకు గురైనాయి. ఈ చెరువులు ఆక్రమణకు గురైపోయిండాయా, వీటిని కాపాడుకోవాలా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో, కాబట్టి రీసర్వే చేయండి అని చెప్పి ఈరోజు వినతి పత్రం ఇచ్చాం. రాబోయే రోజుల్లో ఇలాగే చెరువుల ఆక్రమణకు గురైతే చెరువులు కనుమరుగైపోయి సాగునీరు, తాగునీరు ఇబ్బంది పడి అవస్థలు పడేటువంటి పరిస్థితి బ్రహ్మంగారు ఏదైతే కాలజ్ఞానంలో చెప్పాడో అదేవిధంగా ఏదైతే కోడిగుడ్డు పొక్కులో ఉన్నటువంటి బియ్యం కూడా డిమాండ్ అయిపోయేటువంటి పరిస్థితి, అలాగే తాగునీరు సాగునీరు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. కాబట్టి ముందుగానే ఆనాటి మన పెద్దలందరూ కూడా చెరువులను తవ్వించడం, బావులను తవ్వించడం ఇవన్నీ కూడా చేశారు. గత ఐదేళ్లలో ఏదైతే ఇప్పుడు ఆంబోతులాగా రంకెలేస్తున్నటువంటి సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడక్కడికి పోయి డూప్ షాట్లు వేస్తా రైతుల కాడికి పోయి ఆరబోసుకున్న దాన్ని ఆయన పైకి ఎత్తుతాడు. ఆడెవరైనా పనికి పోతుంటే వాళ్ళని పిలిచి వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడిస్తాడు. అసెంబ్లీలో చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అయ్యా మాకు గిట్టుబాటు ధర ఇంకా పెంచాలా, రైతులు ఇబ్బందులు పడుతున్నారని అంటే మీ ప్రభుత్వమే కదా నువ్వు మాట్లాడేది అంటాడు. ఆయన ప్రభుత్వంలో చూస్తే ఆయన ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గురించి కానీ, ఆయనకు సంబంధించినటువంటి రాష్ట్ర ఇబ్బందుల గురించి కానీ, రైతుల ఇబ్బందుల గురించి కానీ, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఏ రోజు కూడా నోటు తెరవలా. మరి నోట్లో ఏం పెట్టుకున్నాడు తెలియదు. లేదంటే ఆయన ప్రశ్నిస్తే ఏనిటి కూడా గొడ్డలే గులకరాయి గుండెపోటు ఏమైనా వస్తుందేమోనని భయపడ్డాడేమో. కానీ కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి అనేక విషయాలను చర్చించి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అసెంబ్లీలో చర్చించుకుంటారు. నువ్వు రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు వేసుకుని గెలిచి ఏ రోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గం గురించి కానీ, రైతుల గురించి కానీ, రైతులకు గిట్టుబాటు ధర గురించి కానీ, రైతులకి నాణ్యమైన విత్తనాలు ఇచ్చే విషయంలో కానీ, పురుగు మందులు సబ్సిడీ ఇచ్చే విషయంలో కానీ ఏ రోజు కూడా నోరు తెరవని కాకాని నీకు రోజు ఏదో ఒక రకంగా మీడియాలో కనపడాలంటే కనపడాయా? మేమేం కాదనలా, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు వద్దనలా. కాకపోతే వెళ్ళినప్పుడు ఆడ వెనక ముందు చూసుకొని ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడు. నీకు తెలియకపోతే చెప్పనాడికి మేమన్నా, నువ్వు మళ్ళీ డబల్ పిహెచ్డీలు కూడా చేసావు బూతులు మాట్లాడడంలో, ఇంకెప్పుడయ్యా తెలుసుకునేదా?
మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ఆనాటి వైసీపీ ప్రభుత్వం లాగా నిరంకుశత్వ పరిపాలన కొనసాగదు. ఇక్కడ ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా ప్రజానాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా మాట్లాడతారు, చర్చిస్తారు. దానిపైన ఆ శాఖల మంత్రులందరికీ కూడా తెలియజేస్తారు. వాళ్ళ ద్వారా ఏదైనా నిధులు తీసుకొని వచ్చి ఆదుకునేదానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేదానికి, నియోజకవర్గాల అభివృద్ధికి ఉపయోగిస్తారు. నీలాగా కోట్ల రూపాయలు విలువ చేసే భూములు దోచుకును నీ చెంచాలు చూస్తే విలువైన ప్రభుత్వ భూములు ఇదే పొదలకూరు, ఇదే మనుబోలు మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కూడా మింగేసాయి. అరగనీయకుండా మేము అడ్డుపడ్డాం కాబట్టే కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క సెంటు కూడా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురి కాకుండా కంటికి రెప్పలా కాపాడుకొని ఏదైతే కనుమరుగైపోతున్న చెరువులన్నింటినీ కూడా రీసర్వే చేయించి చెరువులన్నింటినీ కూడా కాపాడుకుంటాం. రాబోయే రోజుల్లో తాగునీరు, సాగునీరుకి ఇబ్బంది లేకుండా రైతులను కాపాడుకుంటాం, యువతను కాపాడుకుంటాం, రాష్ట్ర ప్రజలను కాపాడుకుంటాం. గోవర్ధన్ రెడ్డి, మీకైతే చేతగాల, మాకైతే చేతొచ్చు కాబట్టి మేము సవ్యంగా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా పోలీస్ స్టేషన్ మా ఆధీనంలో పెట్టుకోకుండా పరిపాలన కొనసాగిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎక్కడైనా తెలుసుకో, బురద చల్లడం కాదు, నోరుంది కదా అని చెప్పి బూతులు మాట్లాడడం కాదు, సంస్కారవంతంగా త్రిపుల్ ఎక్స్ సబ్బు వాడుకో, గుడ్డలు కూడా తెల్లంగా ఉంటాయి. అదేవిధంగా అదే సబ్బు లాంటి పేస్ట్ కూడా వాడుకో, నోరు స్మెల్ లేకుండా ఉంటుంది. ఇంతకంటే నీకు చెప్పలేము, చెప్పినా నీకు అర్థం కాదు. నీకు మళ్ళీ ఇంకొక డిగ్రీ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. కావాలంటే నువ్వు రాత్రి బడిలో కూర్చో, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని స్పష్టంగా మేము తెలియజేస్తాం. అదేవిధంగా కూటమి ఆధ్వర్యంలో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆక్రమణకు గురైన చెరువులని గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఆయన శాఖ పంచాయతీరాజ్ శాఖ, ఆ శాఖలో ఇది కూడా ఒక భాగమే కాబట్టి మేమందరం కూడా కూటమిలో మూడు పార్టీల నాయకులతో కలిసి మా అధినేత దృష్టికి తీసుకువెళ్ళి చెరువులని పరిరక్షించుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తామన్నాం ఈరోజు.
నా పేరు పెనుబాక ప్రసాద్ అండి, జనసేన మండల ప్రెసిడెంట్ని. ఏదైతే ఆయన సురేష్ అన్న చెప్పినట్టు మనుబోలు మండలంలో చుట్టూ ప్రతి ఒక్క చెరువు ఆక్రమణకు గురైందని అక్కడ ప్రజలందరూ మాకు ఇంటిమేట్ చేస్తున్నారు. అదే విషయాన్ని మా ఇన్ఛార్జి ద్వారా మేము ఎంఆర్ఓ గారికి తెలియజేయడమైంది. అదే కాకుండా ఇక్కడ మనుబోలు హైవేలో ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళకు కూడా ఇంతకుముందు అక్కడ సర్వీస్ రోడ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒక వినతిపత్రం ఇచ్చాము ఎంఆర్ఓ గారికి. అది కూడా ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళకి ఇచ్చున్నారు. కానీ భారీ లోడ్లతో ఉన్న లారీలు ఇప్పటి వరకు కూడా అక్కడి నుంచి చెర్లోపల్లి పోయేంత వరకు షాప్స్కి అడ్డంగా ఉండడం వల్ల జనాభా పోవడానికి రావడానికి ఇబ్బందులు పడుతూ యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క వినతి పత్రాన్ని కూడా ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. సాధ్యమైనంత త్వరగా దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే last three two three months back Jagananna కాలనీలో ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని తీసుకెళ్ళి చూపించడం జరిగింది. అక్కడ ప్రజలకి రోడ్లోకి వచ్చేదానికి ఎటువంటి సవతులు లేవు, వసతులు లేకుండా పోయినాయి. ఒక ప్రెగ్నెంట్ లేడీతో ఈ మధ్య కాలంలో బాధపడితే అంబులెన్స్ కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఎదుర్కొన్నాం అక్కడ. కాబట్టి ఆ రోజు తెలిపాము, అక్కడ ఆ రోడ్డు ఎలా అయినా మేము క్లియర్ చేసి నోటీసులు ఇచ్చి చేస్తామన్నారు. అది ఇప్పటి వరకు త్రీ మంత్స్ అయింది. దాని విషయం అడిగాము, సాధ్యమైనంత త్వరలో కూడా దాన్ని క్లియర్ చేస్తానని చెప్పారు. ఈ యొక్క జనసేన పార్టీ ప్రతి ప్రతి ఒక్క సమస్యని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే దిశగానే పాటుపడుతుందని అందరూ మండల ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.